నమో నమః కృష్ణవేణి నమో నమః, నమో నమః కృష్ణవేణి నమో నమః, జయప్రభాతరంగనేక్షరీ నమః.
మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగను తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగిన గంగను తెచ్చి ఈడు చూసినాడంటే మనకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ నీళ్లు పరసం చెరువులో ఉంటే ఈ పక్క 10 గ్రామాలకు అనుకూల పడుతుంది. గొడ్లకు గాని మనుషులకు గాని వృద్ధి అవుతుంది. రామచంద్రుడు ఎట్లా చేసినా అట్లా చేసినాడు ఈయన. ఎక్కడి నుంచో తెచ్చి నీళ్లు ఇచ్చినాడు. మాకు చాలా సంతోషంగా ఉంది.
భ్రమరాంబా జోగులాంబ దుర్గాంబా మోదిని వేదాచల నారసింహ తను శీతలకారిణి.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇన్నేళ్లు మాకు నీళ్ళు లేదు, అది ఉప్పు నీళ్లు. ఇప్పుడు కృష్ణానది నీళ్లు వచ్చిన దానికి పంటలకు, రైతులకు, మరి ఇల్లు కట్టుకునే దానికి అభివృద్ధికు అన్నిటికీ మాకు చాలా ఉపయోగకరమైనది. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడుకి చాలా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది.